ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున అందరికీ వందనాలండి. ఈ కార్యక్రమమునకు మనం ఆహ్వానించుకున్నటువంటి దైవ సేవకులు, అభిషిక్తులు రాజా కిరణ్ గారిని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. పెనియలు సహవాసం తరపున నిండు మనసుతో వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. అలాగే శేఖర్ గారు, రవి గారు, దైవ సేవకులకి నిండు మనసుతో వందనాలు. కాశీ గారికి కూడా వందనాలు. ఈ సమయం దైవ సేవకులకి ఇవ్వవలసిన సమయం. అయితే మనోహర పండుగలు అనే ప్రత్యేకమైనటువంటి పరిచర్య ప్రారంభించినప్పుడు నేను మొట్టమొదటిగా చెప్పాను, ఈరోజు సందర్భం కాదు, మొదటిగానే మీతో చెప్పాను. ఒక అంశాన్ని గురించి బోధించేటప్పుడు అనేక భిన్నాభిప్రాయాలు వస్తాయి. వాటిని మనము హేతుబద్ధంగా తర్కించి సత్యాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నేనే చెప్పుకుంటూ వెళితే ఒకే మూసలో ఉంటాం. లేదు నా నా లైన్లో ఉన్న వాళ్ళని నేను పిలుచుకుంటే సత్యం ఎన్నటికీ బయటికి రాదు. నేను నమ్మిన విశ్వాసానికి దానికి భిన్నమైన విశ్వాసం కలిగిన భక్తులతో కలిసి లేఖనాలను పరిశోధించినప్పుడే మనం సత్యాన్ని తెలుసుకోగలుగుతాం. అది కేవలం నేను ఒక్కడనే కాదు, నాతో ఉన్న మీరందరూ కూడా అనుభవాన్ని కలిగి ఉండాలి అని మీతో కలిసి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాను. ఎందుకంటే మీరందరూ కూడా సత్యాసక్తి కలిగిన వారు. అందుని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగూ దైవ సేవకుల మధ్య భిన్నాభిప్రాయాలు వచ్చినాయి అని ఎవరు తక్కువ కాదు. నేను అయ్యగారు పర్మిషన్ తీసుకొని మాట్లాడుతూ ఉన్నాను. యెహోవా చేత అభిషేకము నొందిన వానికి విరోధంగా మాట్లాడి ఎవడు ఆయన ఎదుట నిర్దోషిగా నిలవబడగలడు అంటాడు దావీదు గారు సౌలు గారి విషయంలో. సౌలు గారు చంపడానికి వచ్చిన ఆయన, ఈయనేమో తరమబడుతున్న వ్యక్తి. ఇక్కడ అలాంటి పరిస్థితి లేదు. వాక్యాన్ని అర్థం చేసుకునే విషయంలో అవగాహన లోపము నాలోనో లేకుంటే ఆ భక్తుల్లోనో మనలోనో ఉన్నది. అవి తెలుసుకోవడానికి చేసే ప్రయత్నాలే కానీ ఎవరిని ఎవరు తక్కువ చేసుకోవడం కాదు. ఈ విషయాన్ని జాగ్రత్తగా మనసులో పెట్టండి. రెండవదిగా వారు మా మన యొద్దకు వచ్చిన అతిథి, దేవుడు పంపించినటువంటి దైవ సేవకులు కాబట్టి ఆ గౌరవాన్ని మన హృదయంలో కలిగి మనము వారిని గౌరవించుకోవాలి, ప్రేమించాలి, మరలా మరలా పిలుచుకోవాలి. ఇంతకుముందు కూడా ధర్మశాస్త్రము దేవుని కృప అనే అంశం మాట్లాడడానికి వచ్చినప్పుడు కూడా ఒక విషయంలో మనకు భిన్నాభిప్రాయము కలిగి ఉన్నాం దైవ సేవకులకి మనకి. ఆ రోజు నేను చెప్పిన మాట, అయ్యా ఈ రోజుకి మీరు ఈ అవగాహన కలిగి ఉన్నారు, నేను ఈ అవగాహన కలిగి ఉన్నాను, మనం ప్రార్థన చేద్దాం, ప్రభు మనకు బయలుపరుస్తారు అని చెప్పినప్పుడు తను స్వీకరించారు.
కాబట్టి మరలా మనం కలుసుకోగలిగాం. భిన్నాభిప్రాయాలు ఉంటే ఎడముఖం పెడముఖంగా ఉండి దూరంగా కానే కాదు, కానే కాదు, కానే కాదు. అలా చేస్తే అసలు దేవుని సేవే కాదు. పౌలు బర్నబాకు తేడాలు వచ్చినాయి, విపరీతమైన వాగ్వివాదం జరిగిందట. పౌలు శీలలు వాళ్ళు కలిసి కొంతకాలం పనిచేశారు. ఇట్లా భిన్నాభిప్రాయాలు సేవకుల మధ్య రావడం అది ఆరోగ్యకరమైన లక్షణం అని నేను నమ్ముతూ ఉన్నాను. ఆ క్రమంలో నేను మీకు పరిచయం చేయాలి అనుకున్న అంశము, దైవ సేవకులు ఉదయకాలమందు అందించిన వర్తమానాల్లో రెండు విషయాలు, ఆ తదుపరి మరొక విషయం, మూడు విషయాల్లో మా ఇద్దరి మధ్య భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. నేను ఆ అభిప్రాయాలు చెప్పి వదిలేస్తాను, మీరు నిర్ణయించుకోండి. ఇక్కడేమో ఆయన కరెక్ట్ అని నేను కరెక్ట్ అని నేను చెప్పడం లేదు. అభిప్రాయం నేనేం నమ్మానో నేను చెప్తున్నాను, వారేం నమ్మారో వారు చెప్తున్నారు. మీరు ఆలోచించండి. బెరయ సంఘస్థులు పౌలు శీలలు చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతిదినము పరిశోధించారట కదా. అలా పరిశ ముందు వాక్యాన్ని అంగీకరించారు, వాళ్ళు ఏం చెప్పారో అది విన్నారు. ఇప్పుడు మనం చేసింది కూడా అదే కదా. దైవ సేవకులకు టైం ఇచ్చాం, వాళ్ళు చెప్పిందంతా అయిపోయిందాక విన్నాం, అంగీకరించాం, తర్వాత పరిశీలించాం, పరిశోధించాం, తర్వాత తర్కించుకున్నాం. కాబట్టి ఆనాడు వాళ్ళు ఏం చేశారో ఈరోజు మనం అదే చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇందులో ఏదైనా హృదయంలో ఏ మూలైనా ఒకరి పట్ల ఒకరికి తక్కువ భావం ఉంటే ప్రభు మనల్ని క్షమించాలి, అది సరిచేయాలి. వారి అభిషిక్తులు, నేను దేవుని చేత పిలువబడిన అభిషిక్తుడిని కాబట్టి మేము సత్యాన్ని గురించే వెతుకుతున్నాం, కానీ సొంత గౌరవాలు ప్రతిష్ట కానే కాదు, కానే కాదు, కానే కాదు. రైట్. ఒకటి, రక్షణ విషయంలో దైవ సేవకులు చెప్పిన మాట ఏమిటి అంటే, హృదయంలో దేవుని వాక్యాన్ని అంగీకరిస్తే రక్షణ వస్తుంది అని రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం పదవ వచనాన్ని చెప్పారు. నేను అన్నాను, మార్కు సువార్త పదహారు పదహారులో నమ్మి బాప్తిస్మం పొందితే రక్షణ అన్నారు. ఆ మాట చెప్పినప్పుడు, అయ్యా అది శిలువ యజ్ఞం జరగకముందు ప్రభు చెప్పింది కాబట్టి దాన్ని ఇప్పటికి పరిగణలోకి మనం తీసుకోలేము. ఎందుకు అని అంటే అప్పటికి శిలువ యాగం జరగలేదు కాబట్టి అంగీకరిస్తేనే రక్షణ అని అన్నారు. ఆ మాట వాస్తవము అయితే మూడు పర్యాయములు మాత్రమే, నాలుగు పర్యాయములు మాత్రమే మార్కు సువార్త పదహారు పదహారు, పదమూడు పదమూడు, లూకా సువార్త పద్దెనిమిది ఇరవై ఆరు, పదమూడు ఇరవై మూడు, పంతొమ్మిది తొమ్మిది ఈ వచనాల్లోనే రక్షణ గురించి ఎలా వస్తుందో జక్కయ్య సందర్భంలో పశ్చాత్తాపడి తనకున్న ఆస్తి అంతా ఇవ్వడం గురించి, అలాగే లూకా సువార్త పద్దెనిమిదిలో చెప్తాడు ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడే వారికే రక్షణ అని. మార్క్ పదమూడు పదమూడులో, అలాగే మత్తయి సువార్త ఇరవై నాలుగులో అంతం వరకు సహించిన వాడే రక్షణ అని, ఇలా కొన్ని వచనాలు ఉన్నాయి. ఒకవేళ దైవ సేవకులు చెప్పింది కరెక్ట్ అని కొంచెం సేపు అనుకుంటే అపోస్తల కార్యముల గ్రంథం రక్షించబడుతున్నాం, ఆయన నామము చేత రక్షణ అని నాలుగు పన్నెండు చెప్తుంది. అపోస్తల కార్యముల గ్రంథం రెండు నలభైలో మూర్ఖులైన ఈ తరం వారికి వేరైతే రక్షణ అని చెప్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదు పదిలో తనకు విధేయులైన వారికి రక్షణ, నిత్య రక్షణ అన్నారు. ఆయన కొరకు కనిపెట్టుకుని ఉండి వారి కొరకు రక్షణ అన్నారు హెబ్రీ తొమ్మిది ఇరవై ఎనిమిదిలో. అపోస్తల కార్యముల గ్రంథం పదహారు ముప్పై ఒకటిలో చెరసాల అధిపతి దగ్గర యేసునందు విశ్వాసముంచు నీకు రక్షణ అని చెప్పారు, బాప్తిస్మం తీసుకున్నారు తర్వాత. ఇలాగూ అనేక వచనాలు సత్య విషయమైన ప్రేమను అవలంబిస్తేనే రక్షణ అని తెసలోనికీయులకు రాసిన పత్రిక రెండవ పత్రిక రెండు తొమ్మిదిలో మనం చూస్తాం. ఇలా అనేక వచనాలు అపోస్తల కార్యముల గ్రంథం రెండు ముప్పై ఎనిమిదిలో మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం మారు మనసు పొంది బాప్తిస్మం తీసుకుంటే రక్షణ, బాప్తి పరిశుద్ధాత్మను వరం వస్తుంది అని. ఇరవై రెండు పదహారులో ప్రార్థన చేసి బాప్తిస్మం పొందు, పాపాలు కడిగి వేసుకో అనే లేఖనాలు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ శిలువ యజ్ఞం తర్వాత చెప్పబడినవే. ఈ విషయాల్లో నేనేం నమ్ముతున్నాను అంటే, బాగా వినండి, ఈ విషయాల్లో నేనేం నమ్ముతున్నాను అంటే యోహాను సువార్త పద్నాలుగు ఆరులో యేసు సత్యం, యోహాను సువార్త పదిహేడు ఏడులో ఏ దేవుని వాక్యము సత్యం, నూట పంతొమ్మిదవ కీర్తన నూట అరవయవ వచనంలో వాక్య సారాంశము సత్యం. ఈ లేఖనాలను బట్టి ఒక వ్యక్తి రక్షణ పొందడానికి ఏమేమి చేయాలని లేఖనాలన్నిటిలో వ్రాయబడ్డాయో వాటన్నిటినీ ఒకచోట క్రోడీకరించుకొని ఒక వ్యక్తి జీవితంలో అవన్నీ నెరవేరడం ద్వారానే రక్షణ కలుగుతుందని నేను నమ్ముతున్నాను. వాటిలో ఒకటి ఉండి ఒకటి లేకపోతే రక్షణ కలగదు. ఇది నేను నమ్మినటువంటి విశ్వాసం. కాబట్టి మీరు పరిశీలన చేయండి. అంగీకరిస్తే రక్షణ అనే మాట అట్లయితే సత్య విషయమైన ప్రేమను అవలంబించవద్దా, విధేయత చూపించవద్దా, ఇలాంటి ప్రశ్నలు మనకు ఎదురవుతాయి. అవన్నీ హేతుబద్ధం కాదని మనకు తెలుసు. కాబట్టి రక్షణ అనేటువంటి విషయంలో మరలా చెప్తున్నాను, వాక్య సారాంశ సత్యము అంటే రక్షణ గురించి అరవై ఆరు గ్రంథాలలో ఏ కార్యము చేయడం ద్వారా, ఎలాంటి వైఖరి ప్రవర్తన కలిగి ఉండడం ద్వారా రక్షణ వస్తుందని ప్రభు చెప్పారో అవన్నీ ఒక వ్యక్తి జీవితంలో జరిగితేనే రక్షణ ఉంటుంది. అంతేకాని ఏ ఒక్క వచనాన్ని తీసుకుంటే కాదు. ఇది నా విశ్వాసం. ఇది మొదటి విషయం. రెండవది, పరిశుద్ధాత్మ బాప్తిస్మం విషయంలో మా ఇద్దరికి ఏకాభిప్రాయం ఉంది. మరి మీరు ఎలా అర్థం చేసుకున్నారో తెలియదు, కానీ బాప్తిస్మం అంటే మరణము, పునరుత్థానము, ఇవి రెండు కలిసింది. లోకంలో నుండి దేవుని రాజ్యంలోనికి, సాతాను అధికారంలో నుండి దేవుని అధికారానికి, చీకటిలో నుండి వెలుగులోనికి మనం రావడం ద్వారా మనము ఈ ప్రక్రియ అంతా చేసి ఆయనతో నిబంధన చేసుకోవడం ద్వారా, అనగా బాప్తిస్మం తీసుకోవడం ద్వారా అప్పుడు ఏం జరుగుతుంది అంటే ఆటోమేటిక్గా మన ప్రమేయము లేకుండానే పరిశుద్ధాత్మ బాప్తిస్మము జరుగుతుంది. అక్కడ చనిపోయాము లోకానికి, ఇక్కడ దేవుని కొరకు బ్రతికాము, ఆయన బ్రతికించుకున్నారు. అంటే ఏం జరిగింది? రక్షణ శరీరానికా ఆత్మకా? మన ఆత్మ జీవాధిపతి అయిన యేసునాథుని యొక్క శిరస్సుతో అతకబడింది, లేదు సంఘంతో అతకబడింది. కాబట్టి మన ఆత్మకు రక్షణ వచ్చింది. ఈ ఆత్మ బాప్తిస్మం విషయంలో దైవ సేవకులకి మనకి ఏ భిన్నాభిప్రాయం లేదు. మీరు అర్థం చేసుకోవడంలో ఏమన్నా కన్ఫ్యూజన్ ఉందేమని ఆ క్లియరెన్స్ ఇచ్చాను. రెండవదిగా విభేదం ఏమిటి అంటే పరిశుద్ధాత్మ నింపుదలను గురించి. దైవ సేవకులు ఏమన్నారు అంటే, నువ్వు ఎప్పుడైతే బాప్తిస్మం తీసుకున్నావో, లేదు ఆయనను అంగీకరించావో, అప్పుడు వెంటనే పరిశుద్ధాత్మతో మనం నింపబడ్డాము అని చెప్పారు. ఈ విషయంలో నేను విభేదించాను. ఎందుకు అని అంటే పరిశుద్ధాత్మ మనం ఎప్పుడైతే బాప్తిస్మం తీసుకున్నామో అప్పుడు పరిశుద్ధాత్ముడు మనలోనికి వస్తారు అనే మాట సత్యం. అయితే మనల్ని నింపుతారనే మాట సత్యం కాదు. ఎందుకు? మన హృదయంలో అనేక విభాగాలు ఉన్నాయి, అనేక విభాగాలు ఉన్నాయి. ఆ విభాగాల్లో మనము దేవుని విభాగానికి వచ్చేటప్పటికి దేవుని అధిక అప్పటిదాకా మన ఇష్టానికి అధికారం ఇచ్చాం. ఎప్పుడైతే మనం దేవుణ్ణి అంగీకరించామో ఆ విభాగంలో దేవుని అధికారానికి లోబడి ప్రభువుకి సరెండర్ అయ్యాం. సరెండర్ అయ్యాం కాబట్టి ప్రభు మనలోకి వచ్చారు, పరిశుద్ధాత్మ మనలోకి వచ్చారు, ఆ గదిలో నింపబడ్డారు. మిగిలినవి చాలా ఉన్నాయి. నేను ఒక వ్యక్తిగా నాకు భార్య ఉన్నారు, పిల్లలు ఉన్నారు, బంధువులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, నాకు ఇష్ట అయిష్టాలు అనేకం ఉన్నాయి. అవన్నీ ఒక్కొక్క ప్రత్యేకమైన ఛానల్. కాబట్టి ప్రతి విషయంలో కూడా నేను ఆయన అధికారానికి లోబడితే, ఉదాహరణకు నా హృదయంలో వంద గదులు ఉన్నాయనుకుందాం. ఒక అపార్ట్మెంట్లో వంద అపార్ట్మెంట్లు ఉన్నాయి. ఒక్క అపా ఒక ఒక ఫ్లాట్లోనే లైట్ వెలుగుతూ ఉంటే అందులో కరెంట్ ఉందని చెప్తామా లేదని చెప్తామా? ఉందని చెప్తాం. అలాగని అన్ని గదుల్లో ఉందా? లేదు. అలాగే నాలోనికి ప్రభు వచ్చారు, ఆయన ఉన్నారు, ఆ గదిని నింపారు. కానీ కొన్ని నా ఇష్టాలు, సినిమా అలవాటు మానుకోలేని వాళ్ళు రక్షణ పొంది, లోకంలో ఉన్న పాత అలవాట్లు మానుకోలేని భక్తులు కొందరు ఉన్నారు. వారు యథార్థంగానే దేవునితో నిబంధన చేసుకున్నారు. కానీ వారు దేవునికి లోబడే కొలది ఆ సినిమా చూడడం, సీరియళ్ళు చూడడం, అలంకరణలు, లోకంలో ఉన్న పద్ధతుల్లో పాటించడం, క్రమక్రమంగా క్రమక్రమంగా దేవుని అధికారానికి లోబడుతూ ఆత్మచేత నింపబడతారు. ఇది నేను నమ్మిన సత్యం. ఇది నేను నమ్మిన సత్యం. దీనికి నాకున్న లేఖనాధారాలు ఏమిటి అంటే, ఉదాహరణకు పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం మొదటి నుండి నాలుగు వచనాల్లో శిశువులు, నూతనంగా జన్మించిన శిశువులను పోలిన వారై రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తం. అది ఒక్కరోజు జరిగే ప్రక్రియ కాదు. పరిశుద్ధాత్మతో మనం నింపబడ్డాము అంటే ఇంకా ఇంకా వేరే దేనికి మన మీద అధికారం లేదు అని అర్థం. ఆ నింపబడ్డంలో అర్థం చేసుకోవడంలో వ్యత్యాసం అని నేను అనుకుంటున్నాను, కానీ అది తప్పు అని నేను అనుకోవడం లేదు. తర్వాత ధ్యానం చేయండి, మీ మనసుకి ఏది నమ్మితే, మీరు ఏది నమ్మితే దాని పాటు అదొక వచనం. అలాగే మీరు ఏ దానికి సంబంధించిన లేఖనాలు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం మొదటి నుండి మూడు వచనాలు చూస్తే, మీరు శరీర సంబంధులై ఉన్నారు, ఆత్మ విషయంలో పసిబిడ్డలు వంటి వారే, మిమ్మల్ని పాలతో పెంచాను కానీ ఘనమైన ఆహారంతో పెంచలేదంటాడు. అదే మాట హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఐదవ అధ్యాయం పన్నెండవ వచనంలో, కాలమును బట్టి చూస్తే మీరు బోధకులై ఉండవలసి ఉండగా దేవోక్తుల్లోని మొదటి మూల పాఠములు మీకు మరి ఒకడు చెప్పవలసి వచ్చింది. దేవోక్తులలోని మూల పాఠములు, దేవోక్తుల వెలపటి మూల పాఠములు అంటే బైబిల్ వెలుపట కాదు, వాక్యం లోపలే. ఇవన్నీ నేర్చుకోవడం, క్రమక్రమంగా ఎదగడం, అది పరిశుద్ధాత్మకు మనం లోబడే కొలది ఆయన మనకు నేర్పుతారు. ఈ ఇవి అర్థం కాకపోతే బెస్ట్ ఎగ్జాంపుల్ ఆదికాండం మొదటి అధ్యాయం సృష్టిని ఒక్క రోజులో చేయలేదు, ఏడు రోజులు చేసిన తర్వాత సమస్తం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఆత్మీయ అనుభవాన్ని మనం చూస్తాం. కాబట్టి పరిశుద్ధాత్మ నింపుదల విషయంలో దైవ సేవకుల యొక్క అభిప్రాయం, మనం యేసును అంగీకరిస్తే రక్షణ వస్తుంది, రక్షణ వచ్చిందంటే పరిశుద్ధాత్మతో నింపబడతాము అని ఆ భక్తులు చెప్పారు. ఆ విషయంలో నేను ఏకీభవించలేదు. ఆ స్పష్టత నేను మీకు ఇచ్చాను, పరిశీలించండి. మూడవదిగా కుదురుబాటు కాలములు అనే అంశాన్ని గురించి మేము ఉదయం చెప్పిన అంశం కాదు ఇది, మేము పర్సనల్ పర్సనల్గా మాట్లాడినప్పుడు అది యేసు ప్రభు వారి రెండవ రాకడను గురించిన లేఖనమని నేను నమ్మాను.
దానికి నాకున్నటువంటి ఆధారములు ఆయన చెప్తూ అన్నిటికీ కుదురుబాటు కాలములు రావాలనని అని చెప్పినప్పుడు, అయ్యా క్రింద మోషే గారు చెప్పారు, నా వంటి ఒక ప్రవక్తను పంపిస్తానని ద్వితీయోపదేశకాండం పద్దెనిమిది పద్దెనిమిదిలో. కాబట్టి ఆ ప్రవక్త యేసు ప్రభు అది మొదటి రాకడకు సంబంధించి అని అయ్యగారు చెప్పారు. కానీ ఆది నుండి దేవుడు తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించిన మాట ఏమిటి? బెస్ట్ ఎగ్జాంపుల్ యూదాపత్రిక పద్నాలుగవది. ఆదాము మొదలుకొని ఏడవ వాడైన హానోకు ఏమైనా ప్రవచించాడు? రెండవ రాకడ గురించి ప్రవచించాడు. అలాగున ఆ ప్రతి భక్తుడు యెషయా, యిర్మీయా, ఏలియా వీళ్ళందరూ రెండవ రాకడను గురించి ప్రవచించారు. దానియేలు, యోబు వీళ్ళందరూ రెండవ రాకడను గురించి ప్రవచించారు. కాబట్టి కుదురుబాటు కాలాలు రావాల్సింది రెండవ రాకడికే కానీ మొదటి రాకడకు కాదు. దీనికి ఇంకొక కోణంలో మనం ఆలోచిస్తే ఇంకొక కోణంలో మనం ఆలోచిస్తే ఒకవేళ మొదటి రాకడికే కుదురుబాటు కాలాలు రావాలి అంటే యేసు ప్రభు వారి ముందు, ఆయన భూమి మీదకి రావడానికి ముందు మలాకీ మత్తయి మధ్య ఇంచుమించు నాలుగు వందల సంవత్సరాలు దేవుడు మనుషులతో మాట్లాడలేదని చరిత్ర చెబుతాను. అప్పుడు రావాల్సిన కుదురుబాటు ఏమిటి? మొదటి ప్రశ్న. రెండవది, వచ్చిన కుదురుబాటు ఏమిటి? మరి ఆయన వచ్చారు కదా. ఆ ప్రశ్నలు మనం వేసుకున్నప్పుడు దానికి సరైన సమాధానం మనకి దొరకదు. కాబట్టి మనం ఆలోచన చేద్దాం, మనం నేర్చుకుంటున్నాం. నేను మరలా మరలా చెప్తున్నా, దావీదు యొక్క వస్త్రపు చెంగు కోస్తేనే అతడి మనసులో నొచ్చుకున్నాడట. నేను ఇలా మాట్లాడుతుంటే నా హృదయంలో చాలా బాధ ఉంది, కానీ చెప్పకుండా ఉండలేని వేదన ఉంది. కాబట్టి నేను చెప్తున్నాను. వస్త్రపు చెంగు అంటే ఏమిటి? వస్త్రం అంటే క్రియలు. దైవ సేవకులు చేసిన పని నేను విమర్శించడం లేదు, వారు చెప్పిన దానిలో నుండి నా విశ్వాసాన్ని ప్రకటిస్తున్నాను. తదుపరి సమయం దైవ సేవకులదే, వారు మాట్లాడతారు. ఈ మూడు విషయాల్లో నేను ఈ స్పష్టతను కలిగి ఉన్నాను. ఇంకొక విషయం, ఇది మనకు అర్థం కావాలి అంటే ఆది అపోస్తల కార్యం గ్రంథం రెండవ అధ్యాయం మొదటి నుండి నాలుగు వచనాల్లో పరిశుద్ధాత్మ దిగి వచ్చినప్పుడు అక్కడ జరిగిన కార్యాలను మనం గుర్తుపడితే ఇవన్నీ ఒక ప్యాటర్న్లో అర్థమవుతాయి. అవన్నీ అంచెలంచెలుగా ఉంటాయి. అక్కడ ఏం జరిగింది? మొట్టమొదటిగా యోవేలు ప్రవచన గ్రంథం రెండు ఇరవై ఎనిమిది నెరవేర్పు ప్రారంభమైంది, ముగించలే. ఆ ప్రవచనంలో కొంతమేరే నెరవేరింది, ఇంకా నెరవేర్చబడవలసి ఉంది. అలాగే యెషయా గ్రంథం ఇరవై ఎనిమిది పది పదకొండు వచనాలలో భాషల వరం అనేది అక్కడ నెరవేర్చబడింది. ఆ తర్వాత పరిశుద్ధాత్మ బాప్తిస్మం అనే ప్రక్రియ ఆ నూట ఇరవై మందిని శిరసైన క్రీస్తుకు అతికించింది. మూడవదిగా పరిశుద్ధాత్మ అభిషేకం వారి మీదకి వచ్చింది, అపోస్తల కార్యం గ్రంథం ఒకటి ఎనిమిది. కాబట్టి వాళ్ళు సాక్షులుగా మారారు. అప్పుడు దాకా గదిలో పిరికి వాళ్ళుగా ఉన్నారు. అంతేకాదు, ఆ తర్వాత వారు పరిశుద్ధాత్మతో నింపబడినట్లుగా మనం లేఖనంలో చూస్తాం. నాలుగవ అధ్యాయంలో ఎనిమిదవ వచనంలో పేతురు పరిశుద్ధాత్మతో నింపబడిన వాడై అని ఉంటుంది. ఆ తదుపరి ఐదవ అధ్యాయం నాలుగవ అధ్యాయం పంతొమ్మిదిలో వారు పరిశుద్ధాత్మ చేత నడిపించబడ్డారు. వాళ్ళు అంటారు, మీరు సువార్త ప్రకటించవద్దు అంటే మేము దేవుని మాట వినాలా, మనుషుల మాట వినాలా? మేము దేవుని మాట వినడం శ్రేష్టం కదా అని వారి నడిపింపును గురించి చెప్తారు. అలాగే ఆత్మవశులై ఉన్నారు. అదే సమయంలో ఈ ఐ ఈ ఐదు పరిశుద్ధాత్మ ఒక వ్యక్తి జీవితంలో జరిగే ఈ ఐదు ప్రాముఖ్యమైన కార్యాలు అక్కడ మరియు అపోస్తల కార్యముల గ్రంథం పదవ అధ్యాయం నలభై నాలుగు నలభై ఐదు వచనాల్లో ఈ రెండు సందర్భాల్లో నెరవేరినాయి. ఇక్కడేమో వారు బాప్తిస్మం పొందిన తర్వాత నెరవేరినాయి, అక్కడేమో బాప్తిస్మం పొందకముందే నెరవేరినాయి. ఇవి రెండు ప్రత్యేకమైన సందర్భాలు. ఇప్పుడు మరలా మేడగదిలోకి వచ్చినట్లు పరిశుద్ధాత్మ దేవుణ్ణి రమ్మంటే ఆయన రారు. లేదు కొర్నేలు ఇంట్లోకి వచ్చినట్టు మేము బాప్తిస్మం తీసుకోకుండా మాకు రమ్మంటే ఆయన రారు. ఒకవేళ ఎక్కడైనా అరుదుగా వస్తుందేమో కానీ అవి ప్రత్యేకమైన సందర్భాలే సందర్భం. అంతేకాదు, అక్కడ జరిగిన ఇంకొక కీలకమైన ఘట్టం ఏమిటి అంటే ఆదికాండం పదకొండవ అధ్యాయంలో భాషలు తారుమారైనాయి. తారుమారైనటువంటి భాషలు తిరిగి ఏకీకృతమైంది మేడగదిలో. వీరు మాట్లాడుతూ ఉంటే అందరికీ వారి వారి భాషల్లో అర్థమైందని అక్కడ లేఖనాలు చెప్తున్నాయి. రెండవ అధ్యాయం పద్నాలుగు నుండి పదిహేను నుండి ఆ క్రింద భాగంలో మనం చూస్తాం కదా. అంటే మేడగదిలో ఎన్ని కార్యాలు జరిగినాయి? పరిశుద్ధాత్మ చేసే ఐదు కార్యాలు, తర్వాత ప్రవచన నెరవేర్పు మరియు భాషల యొక్క ఏకీకృతం కావడం, ఈ ఏడు విషయాలు జరిగినాయి. ఈ ఏడు విషయాలు తర్వాత కాలంలో అవి అంచెలంచెలుగా జరుగుతున్నాయి. అందుకొరకు ఆయన లూకా సువార్త పదకొండు పదమూడు, యోహాను సువార్త ఏడు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాల్లో పరిశుద్ధాత్మను అడగమన్నారు. మత్తయి సువార్త ఏడు ఏడు ఈ వచనాల్లో మీరు అడగండి పరిశుద్ధాత్మను అన్నాడు. వెతకండి, ఏం అడుగుతున్నారో దాన్ని వెతకండి అన్నాడు. ఏం వెతుకుతున్నారో దాన్ని తట్టండి అన్నాడు. అంటే వీళ్ళు బాప్తిస్మం పొందిన వాళ్ళకే కదా చెప్తోంది. పొందిన వాళ్ళు ఏం అడగాలి? తల మీదకి అభిషేకం రావాలి. అభిషేకం అనే మాటకు ముంచబడ్డం. లోపలికి రావడం వేరు, పైకి రావడం వేరు. లోపలికి వచ్చింది బాప్తిస్మం తీసుకున్నప్పుడు వచ్చింది, పైకి వచ్చేది వేరు. ఈ అభిప్రాయం దగ్గరే చాలామంది సహోదరులు, వారు మనకి సహోదరులు, క్రీస్తునందు వారు పరిశుద్ధులు, పెద్ద పెద్ద సంఘాలు కట్టారు, ఆత్మలు రక్షించారు, సీనియర్లు, వారి పాదాలు పట్టుకోవడానికి కూడా నేను సరిపోను. అంత గొప్ప భక్తుల ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేస్తున్నారు. కానీ ఈ విషయంలో భిన్నాభిప్రాయాన్ని వారు కలిగి ఉన్నారు. అభిషేకం అనేది ప్రత్యేకమైనటువంటిది, అది మనం పొందుకోవాల్సింది, అడిగి పొందుకోవాల్సింది. ఇది నేను నమ్మే విశ్వాసం. కాబట్టి మీరు పరిశీలించండి, నేను చెప్పానని మీరు నమ్మద్దు, లేఖనాలు పరిశీలించండి, దేవుని ఆత్మ మీకు ఏది బోధిస్తే దాని ప్రకారం చేయండి. ఇవి నా హృదయంలో ఉన్న ఆలోచనలు. ఈ సమయం ఇచ్చిన దైవ సేవకులకి నిండు మనసుతో వందనాలండి. Thank you very much. తదుపరి వాక్యోపదేశము దైవ సేవకులు అందిస్తారు. అందుకొరకు మన మధ్య ఉన్నటువంటి రవి గారు ప్రార్థన చేస్తారు. ఆ తదుపరి దేవుని వాక్యాన్ని అందిస్తారు. Thank you very much.